అందరికీ జై భీమ్, జై భీమ్. గట్టిగా వాయిస్ రావట్లా. జై భీమ్. ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఈ కొంతమంది జనాభాకి ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క జ్ఞాన సభకి ఆఖరి వరకు ఉన్నటువంటి మీ అందరూ కూడా ప్రత్యేక జై భీమ్ తెలియజేస్తూ, ఎవరికాలు చప్పట్లు కరతాళ ధ్వనులతో గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకు చప్పట్లు కొట్టమని చెప్పానంటే, ఎవరైతే సభ ఆఖరి వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళే నిజమైన అంబేద్కరిస్టులు, నిజమైన జాతి బిడ్డలు. ఎందుకు నిజమైన జాతి బిడ్డలు, నిజమైన అంబేద్కరిస్టులు అన్నామంటే, చాలా మందికి సభకు రావాలని ఉంటుంది, కొన్ని కొన్ని పరిస్థితుల్లో రాలేరు. ఓకేనా? ఈరోజు మనం ఈ పెదవీరువాడ గ్రామంలో సభ పెట్టుకోవడం ముఖ్యమైన కారణం ఏంటంటే, గత సంవత్సరంన్నర కాలం నుండి, అదేవిధంగా గత 5 సంవత్సరాల పాలనలో కానివ్వండి, ఈ యొక్క మాల కమ్యూనిటీ మీద ప్రత్యేకంగా మన మీద ప్రత్యేకంగా దాడులు చేయడం, అదేవిధంగా మన ఆడపిల్లల్ని మానభంగం చేసి చేయడం, మన మీద దాడులు చేయడం జరుగుతుంది. ఎందుకు దాడులు జరుగుతున్నాయి? ఈ దాడులకు కారణం ఏంటి? ఈ దాడుల కారణం ఎవరండి? దాడుల కారణం మనమే. ఎందుకు మనమని చెప్తున్నానంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని ప్రచారం చేయడంలో నాయకులు 80% ఫెయిల్ అయ్యారు. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటుని ఆయుధాన్ని మనం అందరూ కూడా ఏం చేస్తామంటే, కమ్మారెడ్డి పార్టీకి ఓట్లు వేయడం వల్ల వాళ్ళు మన మీద దాడులు చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు అంబేద్కర్ గారిని చూసి భయపడి, అదేవిధంగా మన జాతిని బిడ్డల చూసి భయపడి, అదేవిధంగా మన ఐక్యత లేనితనాన్ని చూసి వాళ్ళు భయపడి మన మీద దాడులు చేస్తున్నారు. వీటన్నిటి కారణం ఎవరంటే మనమే. ఇటువంటి దాడులను మనల్ని అడ్డుకోవాలంటే, వాళ్ళు మన మీద తిరగబడకుండా ఉండాలంటే, మనం చంపకుండా ఉండాలంటే, మనందరూ కూడా ఏం చేయాలంటే ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండటం అంటే ఏంటి? ఏదో సమస్య వచ్చినప్పుడు మాత్రమే ఐక్యం ఉండటం కాదు. ప్రతి అంశం మీద మనం ఐక్యంగా ఉండి, ప్రతి విషయంలో మనం ఐక్యంగా ఉండి, నిజమైన అంబేద్కర్ వారసులుగా మనం ఉంటేనే మనం నిజమైన అంబేద్కర్ వారసులు. అప్పుడు ఐక్యత అనేది మనం చూపించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పలానా కైకలూరు గ్రామం దానగుడిలో మాల మీద దాడి చేశారు, ఈ పెదవీరివాడ నుండి మనం అందరూ కూడా సంఘీభావం తెలపాలంటే అది ఐక్యత కాదండి, అది ఐక్యత కాదు. ఎందుకు ఐక్యత కాదని చెప్తున్నానంటే, వాళ్ళు మన మీద దాడులు ఏం చేస్తున్నారు, ఏం చూసి రెచ్చిపోతున్నారు, మనల్ని ఎందుకు కొడుతున్నారంటే, వాళ్ళు ఒకే ఒక అంశాన్ని చూసి రెచ్చిపోతున్నారు. ఆ అంశం ఏంటంటే రాజ్యాధికారం. ఇప్పుడు చాలా మంది పెద్దలు చెప్పారు, మొదట్లో జాజి మొల్ల గారు గత 500 సంవత్సరాల క్రితం నుండి మాల చరిత్ర చెప్పాడు. అదేవిధంగా మన అన్వేషణ గారు అంబేద్కర్ గారి చరిత్ర చెప్పారు. అదేవిధంగా మన గోవర్ధనన్న మనం ఎలా ఐక్యంగా ఉండాలని చెప్పాడు. అదేవిధంగా మన పెగ్గం ప్రసాద్ గారు ఓటు ఒక ఆయుధాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలని చెప్పారన్నమాట. ఈ యొక్క అంశాలన్నీ కూడా మనం ఈ యొక్క అంశాలు మనం గ్రహించి, మనం ఈరోజు ఇక్కడితో వాలకుండా ప్రతి అంశాన్ని మనం గ్రహించి మన రాని ఈ యొక్క మీటింగ్ రాని వాళ్ళకు కూడా మనం చెప్పే విధంగా ఉండాలి. ఎందుకు చెప్పాలని చెప్తున్నానంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన ఒక 65 సంవత్సరాల జీవిత చరిత్రలో తన కుటుంబాన్ని, అదేవిధంగా తన భార్యను అందరూ కూడా, బిడ్డలందరూ కూడా తృణప్రాయంగా పెట్టాడు. అటువంటి చరిత్ర కలిగిన వ్యక్తి 60 సంవత్సరాల కోసం మనం కష్టపడితే మనం కేవలం రోజులో ఒక 5 నిమిషాలు 10 నిమిషాల్లో కేటాయించి మన బిడ్డలకి మన సమస్యలు ఏం చెప్పాలి, చదువులేని వాళ్ళకి మనం విషయాలు చెప్పాలన్నమాట. ఎందుకు చెప్పాలంటున్నానంటే మేము గత నెల 15 రోజుల కిందట మేము కొత్త అంశాన్ని మొదలుపెట్టాం. ఆ అంశం ఏంటంటే రిటైర్డ్ అయిన టీచర్స్ ని కొంతమంది గ్యాదర్ చేసి గ్రామాల్లో పంపిస్తున్నాం. పంపించి ఇద్దరు ముగ్గురు పంపించాం. పంపిస్తే మనలో మాలపల్లిలో కనీసం 9వ తరగతి చదివేడు కూడా ఇంగ్లీష్ చదవడం రాదు, తెలుగు చదవడం రాదు, లెక్కలు రావు. అంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో అర్థం చేసుకోవాలన్నమాట. ఇటువంటి పరిస్థితుల నుండి మనం ముందుకు వెళ్ళాలంటే మనం ఏం చేయాలంటే ముందర మూడే మూడు అంశాలని బాబాసాహెబ్ చెప్పినటువంటి అంశాలు మనం గ్రహించాలి. ఒక అంశం ఏంటంటే విద్యాపరంగా మనం ఎదగాలి, ఉద్యోగపరంగా ఎదగాలి, రాజకీయంగా పరంగా ఎదిగితేనే మనం ఎటువంటి దాడులు అనేది మనం తిప్పికొట్టే అవకాశం ఉంటుంది. ఈ మూడు అంశాల్లో మనం వెనకబడిపోయి ఉన్నాం. ఎందుకు వెనకబడిపోయి ఉన్నాం? ముందర ఐక్యత లేదు. ఐక్యత అనేది ముందర తీసుకొచ్చి మన పిల్లల్ని ముందర ఈ యొక్క అగ్రవర్ణ పార్టీలు జెండాలు మోపించడంలో మనందరూ కూడా విజయం సాధించాం. విజయం సాధించాం కాబట్టి ఈ అగ్రవర్ణ జెండాల పార్టీలు జెండాలు ఎప్పుడైతే మోయడం మానేస్తామో, మన పార్టీకి మనం ఎప్పుడైతే ఓటేసుకుంటామో అప్పుడు మాత్రమే మన మీద దాడులు అనేవి జరగవు. ఎందుకు జరగవంటే మనం ఈరోజు మన సోదరుడు చెప్పాడు, బ్రహ్మకి పెద్ద ఆయన చెప్పాడు, పెద్ద ఆయన మంచి పాటలు వివరించాడు అనమాట. బ్రహ్మకి ముఖం నుండి పుట్టిన బ్రాహ్మణుడు, భుజాల నుండి పుట్టిన క్షత్రియుడు, ఉదరం నుండి పుట్టినోడు వైశ్యుడు, పాదాల నుండి పుట్టినోడు శూద్రుడు అని చెప్పాడు. ఈ యొక్క నాలుగు వర్ణాల్లో నాలుగో వర్ణం ఎవరైతే ఉన్నారో, శూద్రులు ఎవరైతే ఉన్నారో పై మూడు వర్ణాలకి ఉచిత సేవ చేసి బతకాలని మనుధర్మ శాస్త్రం ఉంది. ఈ మనుధర్మ శాస్త్రం ప్రకారం ఈ యొక్క కమ్మ, రెడ్డి, వెలమాలందరూ కూడా శూద్రుల కింద వస్తారు. కాబట్టి ఇటువంటి శూద్రులు ఈరోజు భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎక్కడ చూసినా ఇండస్ట్రీస్ వాళ్ళే, అదేవిధంగా పొలాలు వాళ్ళే, కాంట్రాక్టులు వాళ్ళే, అదేవిధంగా స్కూల్స్ వాళ్ళే, కాలేజెస్ వాళ్ళే. ఎందుకు ఇవన్నీ వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళి అంటే వాళ్ళు ఒకే ఒక బాబాసాహెబ్ చెప్పినటువంటి రాజ్యాధికార అంశాన్ని వాళ్ళు ముందరగా మనకన్నా 70 సంవత్సరం 80 సంవత్సరం బట్టి గ్రహించారు కాబట్టి, రాజ్యాధికారం అనే అంశాన్ని గ్రహించారు కాబట్టి వాళ్ళు ఈరోజు వేల కోట్ల అధిపతులయ్యారు. అటువంటి వేల కోట్ల అధిపతులు అవ్వాలంటే మనందరూ కూడా ఏం చేయాలంటే ముందర మన ఓటనే ఆయుధాన్ని 500 నోటుకో, 1000 రూపాయల నోటుకో, ముందు సీసాకో, బిర్యానీ పొట్లంకో ఎప్పుడైతే అమ్ముకోకుండా ఉంటామో అప్పుడు మాత్రమే మనం వేల కోట్ల అధిపతులు అవుతాం. లేక ఎప్పుడైతే అధికారంలోకి వెళ్లకుండా ఎలాగే ఉంటే మన ఓట్లు పక్కా పార్టీలు వేసుకుంటే, కమ్మారెడ్డికి ఓట్లు వేసుకుంటే ఏమవుతుందంటే మనం ఎలాగనే బానిసలుగా ఒకరి కింద కాలు మొక్కుతాను బానిస అనే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. దయచేసి ఎక్కడైనా మార్పు అనేది మన పెదవీరువాడ గ్రామం నుండి స్టార్ట్ చేయాలి. ఎందుకు పెదవీరువాడ నుండి గ్రామం నుండి స్టార్ట్ చేయాలని చెప్తున్నానంటే, ఈ యొక్క పెదవీరువాడ గ్రామంలో మొత్తం 750 ఓట్లుంటే 750 ఓట్లు దగ్గర దగ్గర 300, 350, 400 ఓట్లు మనమే ఉన్నాయి. ఈ 400 ఓట్లు కనుక మనం మన పార్టీలకు కనుక మనం వేసుకోగలిగితే, అంటే బిఎస్పీ పార్టీ కానీ రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఇటువంటి పార్టీలు కనుక మనం వేసుకోగలిగితే ఏమవుతుందంటే ఈ యొక్క పెదవీరివాడ గ్రామంలో ప్రతిసారి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మనం సర్పంచ్గా ఎంపీటీసీ గెలిచే అవకాశం ఉండే ఎక్కువ అవకాశం ఉంది. ఇది అవకాశం ఉంది కాబట్టి ఎక్కడైనా మార్పు అనేది రేపొద్దున రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో, రేపు జనవరిలో ఫిబ్రవరి జరుగుతుంది స్థానిక సంస్థ ఎలక్షన్లో. ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లో మనందరూ కూడా బాబాసాహెబ్ ఇచ్చిన ఓటు ఆయుధాన్ని మనందరూ కూడా అగ్రవర్ణ పార్టీకి వేయకుండా, ఈ యొక్క బూర్జువా పార్టీకి వేయకుండా మన పార్టీలో మనం వేసుకుని మన మార్పు అనేది పెదవీరువాడ గ్రామం నుండి తెలియజేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఒకే ఒక అంశం గురించి చెప్పారన్నమాట. ఏం చెప్పారు అంబేద్కర్ గారు? మనందరూ కూడా అంబేద్కర్ గారు కేవలం మహర్ కులం లేదా మాల కులం అని మనందరూ ఒక భ్రమలో ఉన్నాం. అంబేద్కర్ గారు మహర్ కులం కాదు, మాల కులం కాదు. అంబేద్కర్ అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తి. ఎందుకు అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తి అని చెప్తున్నానంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన భారత రాజ్యాంగంలో ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, ఓసీలకు కానీ అందరికీ సమాన హక్కులు ఇచ్చాడు. ఎలా ఇచ్చాడంటే ఆర్టికల్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 15 ప్రకారం, ఆర్టికల్ 15 ప్రకారం జాగ్రత్తగా వినండి. ఆర్టికల్ 15 ప్రకారం దీని తెలుగులో నిబంధన అంటారు అనమాట. దీని ఆర్టికల్ 15 నిబంధన ప్రకారం ఎవరైతే ప్రభుత్వ కార్యకలాపాల్లో కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ మత, లింగ, ప్రాంతాన్ని, జాతిని వివక్ష చూపకుండా అందరూ సమానంగా ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 15 ప్రకారం పొందుపరిచారు. మరి అంబేద్కర్ ఆర్టికల్ 15 ప్రకారం సమానత్వం అనేది అన్ని జాతికి ఇచ్చాడా, ఓన్లీ మాల కులం మాది కులంకి ఇచ్చాడా? జోలపాటం ఉందా చెప్పండి. ఎవరికి ఇచ్చారు? అందరికి ఇచ్చారా? మాల కులానికి ఇచ్చాడా? అందరికి ఇచ్చారు. మరి అంబేద్కర్ అందరూ వాడా కొందరు వాడా? మరి అందరూ వాడిన విషయాన్ని ఎవరు చెప్పాలి? నువ్వు చెప్పాలా, నేను చెప్పాలా? మనం చెప్పాలి. ముందర అంబేద్కర్ గురించి మనం తెలుసుకుని ఈ అంశాల గురించి చెప్పి మనం ప్రతి కులంలో ఉన్నటువంటి మాదిగ సోదరులు కానీ బీసీ సోదరులు కానీ అందరూ కూడా మనం చెప్పే విధంగా మనం ఉండాలన్నమాట. అంతేకాకుండా అంబేద్కర్ కేవలం మాల మాలని మనం అంబేద్కర్ ర్యాలీ రోజునో లేకపోతే అంబేద్కర్ వర్ధంతి రోజునో మనందరూ కూడా అంబేద్కర్ గారిని కేవలం మాల కులానికి మాది కులానికి అంటగడితే ఏమవుతుందంటే బయట సమాజం కూడా ఏమనుకుంటుందంటే అంబేద్కర్ కేవలం మాలని అనుకుంటుంది. దయచేసి ఇక్కడ ఉండైనా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అందరూ కూడా ప్రచారం చేయండి. అదేవిధంగా ఆర్టికల్ 16 ప్రకారం ఎవరైతే ఇక భారతదేశంలో పుట్టారో ప్రతి ఒక్కరికి ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ ఎస్సీలకి 15% రిజర్వేషన్, ఎస్టీలకి 7.5% రిజర్వేషన్లు, బీసీలకి 27% రిజర్వేషన్ అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. మరి పొందుపరిచినప్పుడు అంబేద్కర్ గారు అన్ని కులాలకు రిజర్వేషన్ ఇచ్చాడా, కేవలం ఒక ఎస్సీలకి మాత్రం ఇచ్చాడా? అన్ని కులాలకు ఇచ్చాడు. మరి అన్ని కులాలకు ఇచ్చిన అంబేద్కర్ అందరూ వాడా కొందరు వాడా? అందరూ వాడు. ఓకేనా? అందరూ వాడైన విషయాన్ని మనం ఈ యొక్క రెండు అంశాలు కూడా 15, 16 ఆర్టికల్ చెప్పాలి. అదేవిధంగా ఈ రోజు మనందరూ కూడా వాస్తవం మనం మాట్లాడుకోవాలంటే ఎస్సీలో 90%, 90% వరకు అందరూ క్రిస్టియన్స్ అన్నమాట. ఈ క్రిస్టియన్స్ అందరూ కూడా స్వేచ్ఛగా మనందరూ బైబిల్ పట్టుకుని చర్చిలకు వెళ్తున్నామన్నా, పాస్టర్లు అవుతున్నామన్నా దానికి కారణం ఎవరండి? బాబాసాహెబ్ అంబేద్కర్. ఇక బాబాసాహెబ్ అంబేద్కర్ దయవల్ల తన భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మత స్వేచ్ఛ అనే ఆర్టికల్ నిబంధనని 25 ఆర్టికల్ ద్వారా పొందుపరిచారు. ఈ ఆర్టికల్ 25 ప్రకారం ఎవరైతే ఏ భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి తన మనసు నచ్చినటువంటి మతాన్ని ఆచరించవచ్చు, ఆ మత కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు, ఆ మత కట్టడాల్లో ఎంత ఆస్తి సంపాదించుకోవచ్చు అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25 ప్రకారం పొందుపరిచారు. మరి ఆ మత స్వేచ్ఛ కేవలం ఎస్సీలకి మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చాడా? అందరికి ఇచ్చాడా? మరి అందరికి ఇచ్చిన అంబేద్కర్ అందరు కూడా కొందరవాడా? అందరవాడు. మరి అందరవాడి విషయాన్ని మనం ఎవరు చెప్పాలి? మన సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి దయచేసి ఈ యొక్క ఆర్టికల్ 25 ప్రకారం మత స్వేచ్ఛ అనే ఒక అంశాన్ని గురించి మన హిందూ సోదరులు కానీ, ముస్లిం సోదరులు కానీ, అందరు బీసీ, ఎస్టీ, ఎస్సీ అందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఓకేనా? చెప్తారా? అదేవిధంగా ఆర్టికల్ 38 ప్రకారం, ఆర్టికల్ 38 ప్రకారం సామాజిక న్యాయం. సామాజిక న్యాయం అంటే ఏంటంటే ఎవరైతే ఆర్థికంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా ఎవరైతే వెనుకబడతానికి గురవుతున్నారో వీళ్ళందరూ కూడా ప్రభుత్వ పథకాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 38 ప్రకారం పొందుపరిచారు. మరి పొందుపరిచారంటే ఈరోజు మీకు అమ్మఒడి వచ్చిందన్నా, నాన్నఒడి వచ్చిందన్నా, ఆటో వాళ్ళకి డబ్బులు వస్తున్నాయన్నా, రైతు భరోసా వస్తుందన్నా, ఇక ప్రభుత్వం నుండి వచ్చిన పథకాలన్నీ వస్తాయన్నా, ఈరోజు ఏదో నువ్వు ఓటేసావు, మాలోడు ఓటేసాడు, మాదిగోడు ఓటేసాడు అని, పలానా వ్యక్తి వీడు ఓటేసాడని నీ మీద ప్రేమతో ఇస్తాను అనుకున్నారా? ప్రేమతో, నీ మీద ప్రేమతో కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 38 ప్రకారం మనందరూ కూడా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా వస్తున్నాయంటే, పథకాలు వస్తున్నాయంటే దానికి కారణం ఎవరండి? బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అంబేద్కర్ దయ వల్ల మనందరూ ప్రభుత్వ పథకాలు వస్తున్నాయంటే ఎవరు? అంబేద్కర్ అందరు కేవలం మాల కులం చెందిన వ్యక్తి, మాది కులం చెందిన వ్యక్తి, లేక అందరవాడా? అందరవాడా, కొందరవాడా? మరి అందరవాడ విషయాన్ని చెప్పాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? మీ మీద ఉంది. ఆర్టికల్ 38 ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి సామాజిక న్యాయం ప్రకారం మనకు ప్రభుత్వ పథకాలు వస్తున్నాయంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన భిక్షే ప్రతి ఒక్కరికి. అదేవిధంగా ఆర్టికల్ 41 ప్రకారం, ఆర్టికల్ 41 ప్రకారం మీరు మన ఇళ్లలో ముసలు ఉంటున్నారు, మొత్తగా ఉంటున్నారు, వితంతులు ఉంటున్నారు, వికలాంగులు ఉంటున్నారు. వీళ్ళందరూ కూడా పెన్షన్ వస్తుందంటే దానికి కారణం ఎవరండి? బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అంబేద్కర్ గారు కల్పించిన భారత రాజ్యాంగం ప్రకారం 41 ప్రకారం ఏంటంటే మనందరూ కూడా మన ముసలి కానీ ముసలి అందరూ కూడా పెన్షన్ వస్తాయంటే ప్రభుత్వం వాళ్ళ మీద ప్రేమతో కాదు, వాళ్ళ మీద వాళ్ళు ఓటేసిన ప్రేమతో కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 41 ప్రకారం మనకి పెన్షన్ వస్తాయి అన్నమాట. ఈరోజు మనకి ఆ 41 ప్రకారమే, ఆర్టికల్ 41 ప్రకారమే ఉపాధి హామీ అనే పథకం 2007లో కూడా మన కోసం పొందుపరిచారన్నమాట. ఇటువంటి పథకాలన్నీ వస్తాయంటే, పథకాలు కానీ స్కీమ్స్ అన్ని వస్తాయంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరూ కూడా ప్రచారకర్తలుగా ఉండాలి. అంతేగాని కేవలం అంబేద్కర్ జయంతి రోజున, వర్ధంతి రోజున ఇక్కడ నందివాడ నుండి ర్యాలీ పెట్టుకున్నామా, ముందేశాం చిందేశామా, ఈ ఊపులో మాత్రం ఉండొద్దు. అంబేద్కర్ని చెప్పడంలో మనం విఫలమయ్యాం కాబట్టి ఇటువంటి దాడులు అన్నీ జరుగుతున్నాయి. అంబేద్కర్ చెప్పినట్లయితే ఈరోజు ఎస్సీలు కానీ, బీసీ, ఓసీలు కానీ, బీసీలు కానీ మన మీద దాడులు చేసే అవకాశం ఉండేది కాదు. అవునా? అవునా కదా? దయచేసి అంబేద్కర్ గారిని ప్రచారకర్తలుగా మనం మారాలి. అంతేగాని ఈ యొక్క 10 మంది ఏదో వచ్చి నాలుగు మాట చెప్పి విని వెళ్ళిపోవడం కాదు. మీరు కూడా ఇలా మేము చెప్పినట్టు విధంగా మీరందరూ కూడా మీ యొక్క గ్రామాల్లో మీరు ప్రచారం చేసి అంబేద్కర్ గారిని అందరి వరకు తీర్చిదిద్దే బాధ్యత ఎవరి మీద ఉంది? మన మీద ఉంది. అవునా కదా? అందరూ కూడా ఏకమవ్వండి, బాబాసాహెబ్ చెప్పినట్టు బాట నడవండి, అంబేద్కర్ గారు వారసులుగా ఉండాలన్నమాట. మనం ఎవరు కూడా అంబేద్కర్ వారసులం కాదు. మనం ఎవరు కూడా అంబేద్కర్ వారసులం కాదు. అంబేద్కర్ వారసులం అంటే ఆయనలాగా ఒక స్వచ్ఛందంగా ఒక మంచి మనసుతో ఉండి ప్రజల కోసం సేవ చేసేవాడే అంబేద్కరిస్ట్. త్యాగం చేయాలి, మన జీవితం త్యాగం చేయాలి ముందర. అటువంటి త్యాగం చేయడం కాదు కదా, ఈరోజు ఒకటిని కూడా పడకుండా ఉన్నాం. దడిగోడలో, నీడిగోడలో, లేకపోతే వైసీపీ మాలలో, టీడీపీ మాలలో తయారైపోయి అంబేద్కర్ గారిని విస్మరించడంలో మనం ముందున్నాం. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా మనం ఉండాలని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఉంటారా లేదా? ఉంటారా? ఓకే, జై భీమ్. Thank you.